కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామంలో ఉలిశెట్టి నాగలక్ష్మి కుటుంబానికి D C C B chairman Tummala Ramaswamy Babu C M R F cheque పంపిణీ చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో నాగలక్ష్మి కుటుంబానికి ముఖ్యమంత్రి సహాయం నుంచి సాయం చేసినట్టుగా తెలిపారు.
అమ్మ కొంచెం గట్టిగా చెప్పే.
చెప్పమ్మా.
అందరికీ నమస్తే అండి. నాకు ఈ పవన్ కళ్యాణ్ గారి చెక్ మాకు ఫీజు కట్టడానికి ఉపయోగపడుతుంది. చదువుకి ఇంకా బాగా చదువుకోవాలనుకుంటున్నాను అండి. ఫీజు కట్టుకోవడానికి ఉపయోగపడుతుంది ఈ డబ్బులు.
ఆయనకైనా చెప్పాలనుకుంటున్నారా మీరు?
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎవరు ఇస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన ఎమ్మెల్యేగా మన పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన జీతం నుంచి ఇస్తున్నారు మీకు.
నువ్వు చెప్పమ్మా, ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా అనిపిస్తుంది.
ఓకే.
అమ్మ కొంచెం గట్టిగా చెప్పే.
చెప్పమ్మా.
అందరికీ నమస్తే అండి. నాకు ఈ పవన్ కళ్యాణ్ గారి చెక్ మాకు ఫీజు కట్టడానికి ఉపయోగపడుతుంది. చదువుకి ఇంకా బాగా చదువుకోవాలనుకుంటున్నాను అండి. ఫీజు కట్టుకోవడానికి ఉపయోగపడుతుంది ఈ డబ్బులు.
ఆయనకైనా చెప్పాలనుకుంటున్నారా మీరు?
అందరికీ నమస్కారం. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో మరి పవన్ కళ్యాణ్ గారు శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత వారికి వచ్చేటువంటి జీతం నుండి భగవంతుని పిల్లలు అంటే భగవంతుని పిల్లలుగానే పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని అందరినీ వారు పిలవన్నారు. నిజంగా భగవంతుని పిల్లలంటే తల్లి తండ్రి లేనటువంటి వారిని అందరినీ కూడా సర్వసాధారణంగా అనాథలని, ఆర్ఫన్స్ అని పిలవటం జరుగుతుంది. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు వారి చిన్న మనసు నొచ్చుకోకూడదు, గాయపడకూడదు అనేటువంటి దాని మీద భగవంతుని పిల్లలుగా వారు మమ్మల్ని అందరినీ పిలవటం, దాన్ని దృష్టిలో పెట్టుకునే పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన జీతంలోంచి ఈ పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి భగవంతుని పిల్లలు నలభై రెండు మందిని ఎంపిక చేసుకుని ప్రతి నెల వారి జీతం నుండి వారందరికీ కూడా ఐదు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు దుర్గాడ గ్రామంలో తోట రాంబాబు అనేటువంటి ఒక భగవంతుని పిల్లవారికి ఈరోజు మేమందరం అంటే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు నియమించినటువంటి కమిటీ, అలాగే సీనియర్ Jana Sena Party నాయకులు, చైర్మన్స్ అందరూ పాల్గొనడం జరిగింది, వారికి అందజేయడం జరిగింది. అలాగే దుర్గాడ గ్రామంలో ఒక సోదరి మనకి CM Relief Fund పెట్టుకోవడం జరిగింది. వారికి ఆపరేషన్ నిమిత్తం పెట్టుకుంటే వారికి కూడా పాతిక వేల రూపాయలు ఈరోజు వారింటికి వెళ్ళి మేము అందరం అందజేయడం జరిగింది. చాలా సంతోషం. పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి పని నిమిషాల మీద జరిగే విధంగా పవన్ కళ్యాణ్ గారు సూచనలు ఇవ్వటం ద్వారా మా అందరికీ కూడా ఈ నియోజకవర్గంలో సేవ చేసుకుని పది మంది దగ్గర పేరు వచ్చే విధంగా పైనుండి పవన్ కళ్యాణ్ గారు నడిపిస్తూ ఉన్నారు. మేము అందరం వారికి అనుగుణంగా ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉంటూ పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం కానీ దుర్గాడ అలాగే నా వన్నుపూడి గ్రామాల్లో సీఎంఆర్ఎఫ్ చెక్కులు రావటం, అలాగే ఉప్పాడ కొత్తపల్లిలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు వచ్చాయి. మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఈ భగవంతుని పిల్లలకు నలభై రెండు మందికి ఈరోజు ఆదివారం అయితే పిల్లలు అందుబాటులో ఉంటారనేటువంటి దాని మీద ఈరోజు ఆదివారం నాడు ఇంటింటికి వెళ్ళి మా నాయకులు కానీ వాలంటీర్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ దేశంలో కానీ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా వారి జీతాన్ని, ఒక శాసనసభ్యుడు తన జీతాన్ని ప్రజల కోసం అంకితం చేసేటువంటి నాయకుడి కింద మేము అందరం పనిచేస్తాం. ఆ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఇది మాకు చాలా ఆనందంగా ఉంది.